హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. నేనేంటి మీ ముందుకొచ్చానని అనుకుంటున్నారా? యూట్యూబ్ రూల్స్ చేంజ్ అయ్యాయండి. ఫేస్ చూపిస్తూ స్టోరీస్ చెప్పాలని రూల్ వచ్చింది. సో అందుకే కనిపిస్తూ స్టోరీస్ చెబుతున్నాను. ఎనీవే, ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ధీర్, ఎక్కడికి వెళ్ళావు? ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళలేదంట. అది మామ్, విరాట్ వాళ్ళు ఇంటికి ఇన్వైట్ చేస్తే వెళ్ళాల్సి వచ్చింది. అవునా, కుసుమ ఎలా ఉంది? బాగుంది మామ్, చాలా రోజులవుతుంది వాళ్ళని కలవక. రోజులు కాదు సంవత్సరాలనింది. అవును, ఆంటీ నిన్ను కూడా అడిగారు. ఎక్కడుంటున్నారా? ఇంకా ఎక్కడుంటారో? వాళ్ళింట్లోనే. ఒకసారి వెళ్ళి రావాలి అనింది. కంగారుగా అనిపించింది దీనికి. ఎందుకు మామ్, నేను వెళ్ళొచ్చాను కదా. అదేంటి నువ్వు వెళ్ళొస్తే నేను వెళ్ళకూడదా? కుసుమని కలిసి చాలా రోజులవుతుంది కదా, తనతో మాట్లాడాలనుంది. ఇప్పుడు మామ్ అక్కడికి వెళ్తే సీత అక్కడున్నట్లు తెలిసిపోతుంది. ఇక తనని తీసుకొచ్చే వరకు ఊరుకోదు. ఏం చేయాలి? ఓకే మామ్, నేనే తీసుకెళ్తానులే ఒకరోజు చూసుకొని అని అప్పటి మటుకు చెప్పి రూమ్కెళ్ళిపోయాడు ధీర్. ఏంటో కొడుక్కి పెళ్ళయింది అన్న మాటే కానీ కోడలు లేకుండా ఉండడం, అసలు సీత ఎక్కడుందో ఏంటో వెతుకుతున్నాడా? ఎవరికీ పట్టులేదు. ధీర్ని ఒకరోజు గట్టిగా అడగాలి. తను ఇంట్లో నుండి వెళ్ళి చాలా రోజులవుతుంది. అసలు ఏమనుకుంటున్నాడు? రీటాని పెళ్లి చేసుకుంటానన్నాడు, తను నచ్చలేదు. ఇప్పుడు కనీసం సీతనైనా తీసుకొస్తున్నాడా అంటే వెతకడం కూడా మానేశాడు. అసలు వాడి జీవితం ఎటువైపు వెళ్తుందో వాడికైనా అర్థమవుతుందా? ఒక్కగానొక్క కొడుకు, వాడి సంతోషాన్ని చూసి సంబరపడిపోదామనుకుంటే ఇలా జరుగుతోంది అనుకుంటూ బాధపడుతోంది సావిత్రి. రూమ్కి వెళ్ళిన ధీర్ వర్క్ కూడా చేయాలనిపించక అలాగే బెడ్ మీద అడ్డంగా పడుకొని కళ్ళు మూసుకున్నాడు. ఇక్కడ గీత లోపలికెళ్తే ఏం సునామీ సృష్టిస్తాడో, చాలా టెన్షన్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ భయంగానే మే I come in sir అనింది. ఒక్కో పదం కష్టంగా పలుకుతూ కమిన్ అన్నాడు ఆమెను చూడకుండానే. ఇక లోపలికెళ్ళి ఆమె సర్టిఫికేట్స్ తీసి టేబుల్పై పెట్టి పక్కన నిలబడింది. టేక్ your seat అన్నాడు నవ్వుకుంటూ ఆమె సీట్లో కూర్చుంటూ. Thank you sir అనింది. ఇక అతని ముందు పెట్టిన సర్టిఫికేట్స్ని చూసి టాలెంట్ బాగానే ఉంది అన్నాడు. ఏదో మీ అభిమానం సార్ అనింది. అంత ఓవర్ యాక్షన్ వద్దు. అవును, ఇంతకుముందు నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను అని చెబితే ఇంత గొడవ జరిగేది కాదుగా. ఎందుకు నా టైం వేస్ట్ చేశావు?
మీతో గొడవ పెట్టుకోవాలనే చేశాను సార్ అనింది. వాట్? గొడవ పెట్టుకోవాలని చేశావా? అవును సార్. నువ్వు ఆఫీస్కి నాతో గొడవ పడ్డానికి వచ్చావా లేక వర్క్ చేయడానికి వచ్చావా? రెండూను సార్. ఏంటి నాటకాలాడుతున్నావా? లేదు సార్. ఇలాంటి మాటలు చెబితే నాకు చిరాకు. నీ ఓవర్ యాక్షన్ వర్క్లో చూపించు. ఇలా మాటలతో టైం వేస్ట్ చేస్తే ఈ ఆఫీస్లో నీకు చోటుండదు. హాయిగా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. అయ్యో అలా అంటారేంటి సార్? షడాప్. ఆఫీస్లో ఉండాలనుందా లేక వెళ్ళిపోవాలనుందా? సారీ సార్ అంటూ లేచి వెళ్ళిపోతూ, ఈ మనిషికి ఎప్పుడు ముక్కు మీదే ఉంటుంది కోపం. ఇంత అందమైన అమ్మాయిని మాట్లాడుతుంటే ఎందుకంత సీరియస్ అవుతున్నారు? ఛ అని గొనుక్కుంటూ అక్కడి నుండి వెళ్తుండగా స్టాప్ there అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడో అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. ఎక్కడికి వెళ్తున్నావు? మీరే కదా సార్ వర్క్ చేయమని చెప్పారు, టైంపాస్ చేయొద్దని చెప్పారు అనింది మూతి తిప్పుతూ. ఈ వేషాలకేం తక్కువ లేదు కానీ వర్క్ చేయమని చెప్పాను. ఎక్కడ చేస్తావు? ఆఫీస్లో సార్. అది కాదే తింగరి మొహమా, ఎక్కడ కూర్చొని చేస్తావు? సీట్లో కూర్చొని చేస్తాను సార్ అనింది. అతను అంత చొరవగా రావే అన్నందుకు సంబరపడిపోతూ, ఏయ్ కాస్తైనా బుర్రవాడవా, ఎందుకిలా నా ప్రాణాలు తీస్తున్నావు? అదేంటి సార్ అంత మాట అన్నారు? మీ ప్రాణం నేనెందుకు తీస్తాను? మీ ప్రాణమే నేనవుతాను కానీ. ఏంటి అన్నాడు ఆమె మాట వినబడక. ఏం లేదు సార్, మీ ప్రాణాలు నేనెందుకు తీస్తాను అంటున్నా. ఏడ్చావులే గాని వన్ సెకండ్ అనుకుంటూ మేనేజర్కి కాల్ చేసి, ఈ అమ్మాయికి తన క్యాబిన్ చూపించండి రంగారావు గారు. Okay sir. ఏ అమ్మాయి? నా పేరు ఏ అమ్మాయి కాదు sir, Geetha. Miss Geetha, manager sir నీకు క్యాబిన్ చూపిస్తారు, లేట్ చేయకుండా టుమారో నా షెడ్యూల్ చూడు అని చెబుతున్న విరాట్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. నీకే ఏంటలా చూస్తున్నావు? ఏం లేదు సార్ అనింది తడబాటుగా. నీ చూపులు నీ మాటలు నాకెందుకో తేడాగా అనిపిస్తున్నాయి అన్నాడు. నిజంగానా సార్ అనింది ఎగ్జైట్మెంట్గా. నిజంగా దీనికి పిచ్చిన్నట్లుంది, అందుకే ఇలా బిహేవ్ చేస్తుంది. నేను సీరియస్గా మాట్లాడుతుంటే సిల్లిగా తీసుకుంటుంది. ఈడియట్, తనతో మాట్లాడితే నాకు పిచ్చెక్కలా ఉంది. ఇంకొక క్షణం నా కంటికి కనిపించకుండా నీ క్యాబిన్కి వెళ్ళిపోవాలి. ఎందుకు సార్ నన్ను చూస్తే మీరు అని ఏదో అంటుంటే shut up and get lost అంటూ అరిచాడు. ఇక దెబ్బకు అక్కడి నుండి పారిపోయింది గీత. సీత, అలా బయటకెళ్దాం పదా. ఎక్కడికాంటీ? చెబితే గాని రావా?
ఎందుకు రానంటీ, తప్పకుండా వస్తాను. ఇప్పుడే వస్తానంటీ, ఆగండి అంటూ తన రూమ్కి వెళ్ళింది సీత. కాసేపటికి సీత రావడంతో ఇద్దరు కలిసి అక్క నుండి బయలుదేరారు. ఆంటీ ఎన్నడూ లేనిది ఇలా బయటకు తీసుకెళ్తుంది, అసలు ఎక్కడికి తీసుకెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారా ఆంటీ? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నిన్ను నేనేం చేయనులే సీత. చిచి, అది కాదా ఆంటీ, మీరు ఎప్పుడూ ఇలా తీసుకెళ్ళలేదు కదా, అందుకే డౌట్ వచ్చి అడుగుతున్నాను అంతే. చాలా రోజుల నుండి రెండు మూడు చీరలతోటే సరిపెట్టుకుంటున్నావు, అందుకే నిన్ను షాపింగ్ తీసుకెళ్దామనుకున్నా అనింది. అయ్యో పర్వాలేదాంటీ, నాకున్న చీరలు చాలు, కొత్తవి వద్దాంటీ. నాకు తిండి పెట్టడమే ఎక్కువ, ఇంకా చీరలు సారెలు ఎందుకాంటీ అంటుంటే కోపంగా చూసింది కుసుమ. అసలేమనుకుంటున్నావు సీత? ఎందుకు ఇలా మాట్లాడి బాధ పెడతావు? నువ్వు మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటావు, నీ మనుషుల్లా నిన్ను చూసుకునే బాధ్యత కూడా మాకుంటుంది కదా. నువ్వేం మాట్లాడకు, నేను తీసుకుంటాను, సైలెంట్గా కూర్చో అంటూ మాల్ రావడంతో కారాగింది. ఇద్దరూ కలిసి లోపలికెళ్లారు. ఎప్పుడు చూడని సీత అంత పెద్ద మాల్ని చూడగానే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఏమైంది సీత, అక్కడే నిలబడ్డావేంటి? దా అంటూ తన చెయ్యి పెట్టి తీసుకెళ్ళింది. ఇక చీరలు చూపించమనడంతో కొన్ని చీరలు వేసింది. సేల్స్ గర్ల్ కుసుమ సీతకి ఏవి బాగుంటాయో అవి సెలెక్ట్ చేసి ఆమె భుజం మీద వేస్తూ చూస్తుంటే, ఇంత బాగున్నాయి, అసలు వీటి రేట్ ఎంత అంటూ చూసిన సీత కళ్ళకి ఒక్కొక్కటి పదివేల మాటే కానీ తక్కువ లేదు. ఆంటీ అసలేంటి మీరు రోజు కట్టుకునే చీరలు ఇంత కాస్ట్లీగా కట్టుకుంటారా? ప్లీజ్ ఆంటీ, నేనెప్పుడూ ఇంత కాస్ట్లీ చీరలు కట్టలేదు, నాకొద్దు అంటూ అక్క నుండి కుసుమ చెయ్యి పట్టుకొని లాక్కుపోతుంటే సీత అంటూ అరిచింది కుసుమ. మొదటిసారి కుసుమ కోపాన్ని చూస్తున్న సీత సైలెంట్గా కూర్చుంది. ఇక సీతకి ఏవేవి బాగుంటాయో అవి సెలెక్ట్ చేసుకొని బిల్ వేయించి అక్క నుండి బయటకొస్తుంటే ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. అడుగు ముందుకు పడడం లేదు. ఏమైంది సీత, అక్కడే నిలబడిపోయావు, పదా అంటూ ఆమె చెయ్యి పట్టి ముందుకు తీసుకెళ్తుంటే అడుగు కదలడం లేదు. నిన్నే సీత, పదా అనింది మళ్ళీ. అసలేమైంది నీకు, అలా షాక్ అవుతున్నా? అక్కడ ఎవరున్నారు అంటూ తల తిప్పి చూసిన తనకి సావిత్రి కనిపించడంతో ఆమె కళ్ళు బ్రైట్గా మారాయి. సావి అంటూ దగ్గరికెళ్ళింది కుసుమ. చీరలు సెలెక్ట్ చేస్తున్న సావిత్రి సావి అన్న పిలుపు వినిపించగానే తల తిప్పి చూసింది. కుసుమ అని తన సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. లేచి గట్టిగా హత్తుకుంది. ఇంతకాలమైంది నిన్ను చూడక. అవునే, చాలా రోజులైంది, నేను చాలా మిస్ అయ్యాను అంటూ ఇద్దరి కళ్ళు తడి చేరడంతో సీత మాత్రం అలాగే నిలుక్కుపోయి చూస్తూ ఉంది. ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి జారుతున్నాయి. శారీస్ తీసుకోవడానికి వచ్చావా అని అడిగింది సావిత్రి. అవునే, కానీ నాకు కాదు, అదిగో తనకి అంటూ చూపించగానే ఒక్కసారిగా సావిత్రి కళ్ళు పెద్దవయ్యాయి.
సీత అంటూ పిలవగానే అత్తయ్య అని పరిగెత్తుకుంటూ వచ్చి సావిత్రిని గట్టిగా హత్తుకుంది సీత. సావిత్రి కనిపించగానే ఎందుకో తెలియకుండానే ఏడుపు తన్నుకొస్తుంది. కూతురు తప్పిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అలా అనిపించింది సావిత్రికి. సీత పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక పక్కన నిలబడి చూస్తున్న కుసుమకి కూడా కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఏడవకు తల్లి, అసలు ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు? అది అత్తయ్య అని కళ్ళు తుడుచుకొని జరిగింది చెప్పింది సీత. సావిత్రి సీతని వదిలి కుసుమ చేతులు పట్టుకొని, నీకు చాలా రుణపడి ఉంటాం, నా కోడల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నందుకు. ఇక నా కోడలు నాకు కనిపించింది, చాలా సంతోషం కుసుమ. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నా కోడల్ని నాకు భద్రంగా నాకు అప్పగించావు, చాలా thanks అని చెబుతుంటే, అసలు నాకు ఈ ఆలోచనే రాలేదు సీతని నీకు అప్పజెప్పాలని. ఏదో యాక్సిడెంటల్గా ఇలా కలిసాం, ఎలాగైతేనేం నీ కోడలు కలిసింది, చాలా సంతోషంగా ఉంది. Thank you Kusuma. Sita, ఇక పద మన ఇంటికి వెళ్ళిపోదాం. నువ్వు లేకపోతే నాకు అస్సలు బాలేదు తెలుసా? అసలేం తింటున్నానో ఏముంటున్నానో నా ఆ దేవుడికే తెలియాలి. ఇక నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా నేనుండలేను. పదా సీత, వెళ్ళిపోదాం అంటున్న సావిత్రిని వదిలి దూరం జరిగింది సీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.